అందరికీ నమస్కారం. World meditation day one world one breath ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్ Yamijala గారు, president of Omega Pyramid Foundation, founding trustee. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా one world one breath concept గురించి మీ మాటల్లో.
తప్పకుండా. వరల్డ్ ఫౌండేషన్ అంటే వరల్డ్ మెడిటేషన్ డే వచ్చినప్పుడు this is not new. ఇది 2016 నుంచి UN designated World Meditation Day నడుస్తున్నది. చాలా ఆర్గనైజేషన్స్ చాలా మారు అంటే ఇప్పుడు 2022లో సద్గురు మూవ్మెంట్ కూడా they did a big event. Sri Sri వాళ్ళు ఈవెంట్ చేస్తుంటారు. వాళ్ళు లక్షలాది మందితో వాళ్ళు online and also in person చేస్తుంటారు. మా కాన్సెప్ట్ ఏమొచ్చిందంటే మేము పిఎంసి అనే PSSM అనే ఫౌండేషన్తోని it's a movement. మేము లక్షలాది రైతులు అంటే చిన్న ప్రదేశాల్లో ఉండే వాళ్ళని చాలా మందిని we have touched, we have changed their lives. కానీ జస్ట్ లైక్ ఇప్పుడు అంటే there is no splash in any internet. Sri Sri లాగేనా లేదంటే సద్గురు మూవ్మెంట్ లాగా, ఈషా ఫౌండేషన్ లాగా, అదర్ ఫౌండేషన్స్ లాగా మేము we don't come and make a big bash anywhere. కానీ we are silently చాలా మందికి మేము హెల్ప్ చేస్తున్నాం, చాలా మందికి లైఫ్ మార్చేసాం దీంతో. దాన్ని ఫోర్ ఫ్రంట్కి ఎలా తేవాలి అని కాన్సెప్ట్ పెట్టుకుందాం అనుకున్నాం. వన్ బిగ్ కాన్సెప్ట్ అనుకున్నా అంటే ఎంఎంఎస్ ఇప్పుడు చేస్తుంటాం. ఇప్పుడు మాది యుఎస్లో ఎంఎంఎస్ అని మొదలెట్టారు పరిపత్రి, అది చాలా సక్సెస్ఫుల్గా ఎవ్రీ ఇయర్ నడుస్తున్నది. కానీ ఆ ఎంఎంఎస్ అనేది ఓన్లీ PSSM movement కోసమే. మన వాళ్ళే వస్తారు, ఎవరైతే కొత్త మంది జాయిన్ అవుతారు వాళ్ళు వస్తారు. కానీ when concept ఇప్పుడు పత్రి గారు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే అందరినీ శాకాహారి చేయాలి, అందరినీ ధ్యానంలో పెట్టాలి, అందరినీ పిరమిడ్ మెడిటేషన్ చేయించాలి. అది ఆయన concept. It's a global concept. ఆ గ్లోబల్ కాన్సెప్ట్ని తేవాలంటే గ్లోబల్ మెడిటేషన్ డేని మేము అందరూ కలిసి వాళ్ళ సహకారంతో దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. దానికోసమని ఈ వన్ వరల్డ్ వన్ బ్రెత్ అంటే ఒకే ప్రపంచంలో ఇప్పుడు ఇన్ని ముక్కలు ఎన్ని చెక్కలు చేస్తున్నాం కదా పూర్తిగా, and so much of war and lot of anxiety, and but we are all joined with only single breath. అందరు తీసుకుని ఊపిరి ఒకటే. ఆ కాన్సెప్ట్తో అన్ని సిస్టర్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో మన గ్రూప్లో, మన పిఎస్ఎస్ఎంలోనే చాలా సబ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అలాగే పక్కన దాజీ గ్రూప్, వేరే గ్రూప్స్ కూడా ఉన్నాయి. అందరినీ టుగెదర్ తీసుకుని వచ్చి how do we make that event a successful event. దానికోసం ఒక ఐడియా ఏం పెట్టుకున్నామంటే 50 స్టేట్స్. ఇప్పుడు అందరూ పత్రిజీ చెప్పినలాగా డాలస్ is international headquarters అని చెప్పారు వచ్చినప్పుడు.
Yes.
కానీ యూఎస్‌లోని 50 స్టేట్స్ కలిసి ఎప్పుడు మెడిటేషన్ చేయలేదు. ఎక్కడో పాకెట్స్‌లో ఉంటాయి. ఏదో కాలిఫోర్నియాలో కొంతమంది చేస్తుంటారు. ఇగో మేము డాలస్‌లో చేస్తున్నాం, సెయింట్ లూయిస్‌లో చేస్తున్నాం, న్యూ జెర్సీలో చేస్తున్నాం. ఎక్కడైతే కొంచెం మనుషులు పెరిగారో అక్కడ చేస్తున్నారు. కానీ చాలా చోట్ల అవ్వట్లేదు. అందుకు యూఎస్‌లో ఉన్నప్పుడు మేము యూఎస్‌లో ఉన్నాం, యూఎస్‌లోనే తింటున్నాం, యూఎస్‌లోనే పిల్లలున్నారు. వాళ్ళందరూ ఇక్కడికే కాలేజ్ అంతా చేస్తున్నారు. ఇక్కడి నుంచి చాలా మటుకు తీసుకున్నాం. మేము యూఎస్‌కి ఏదో ఇయ్యాలి కదా! అది యూఎస్ మేము ఏం ఇయ్యాలంటే మేము ఇచ్చింది ఏంటి అంటే ఒక్కటే నేర్చుకుంది మెడిటేషన్. శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్. ఇది తప్ప మేము ఇంకేం నేర్చుకోలేదు. ఈ 3 మేము వాపస్ ఇయ్యాలి కదా యూఎస్‌కి. 3 వాపస్ ఇయ్యాలంటే అందరితో కలిసి ఈ కాన్సెప్ట్‌ని అందరి దగ్గర తీసుకుని వెళ్ళాలి. మళ్ళీ కాన్సెప్ట్‌లీ చూస్తే అందరిది ఇప్పుడు షీషా గ్రూప్ అయినా, వేరే మెడిటేషన్ గ్రూప్స్ అయినా ఎవరిదైనా కాన్సెప్ట్ ఒకటే. అందరిది ఒకటే. అది శాకాహార జగత్తులో ఉండండి, అందరినీ చంపకండి, అందరూ ధ్యానం చేసుకోండి, అందరూ మెడిటేషన్ చేయండి. అంతా అదే కదా అందరిది కాన్సెప్ట్.
Yes.
అదే కాన్సెప్ట్‌తో మేము అందరితో మాట్లాడి ఐడియా ఏంటంటే 50 స్టేట్స్ ఎవరైతే ఉన్నారో అన్ని 50 స్టేట్స్ నుంచి 50,000 పీపుల్ గ్లోబల్లీ మేము ఒకే మారు సింక్రోనస్‌గా మెడిటేషన్ చేయాలి అని. అది కాన్సెప్ట్. అది 21st of December, which is World Meditation Day, UN designated World Meditation Day. ఆ రోజు పొద్దున్న 10 to 11 Central Time Zone, అంటే ఇండియాలో 9:30 అవుతుంది టైం అప్పుడు. అప్పుడు గంట కోసం all 50 states and across the globe అందరూ కలిసి మెడిటేషన్ చేసి ఎనర్జీ లెవెల్స్‌ని పెంచాలని. అది కాన్సెప్ట్‌గా మేము ఇది కార్యక్రమం మొదలెట్టాం.
ఉద్దేశం. ఇక్కడ ఇండియాలో లాగా అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో మీరు చెప్తున్నారు 50 స్టేట్స్ నుంచి మేమంతా కలిసి చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ అని. సో ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారు? ఎలా ఆర్గనైజ్ చేయబోతున్నారు యాక్చువల్లీ?
సో అదే వెరీ గుడ్ క్వశ్చన్. అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి. టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఇండియాలో ఒకటేమో ధ్యాన్ మహాచక్రం చేసినా అక్కడ 50,000 మనుషులు రావడం, చేయడం అనేది చాలా పెద్ద పని కాదు. కానీ యూఎస్‌లో ఎలాగంటే ఎంతమంది ఎన్ని వేరియస్ లెవెల్‌లో అంతా స్ప్రెడ్ అయిపోయారంటే it is very difficult to get people to come. అంటే వాళ్ళకి ఎలాగైపోయిందంటే మెడిటేషన్ అంటే ముసలి వాళ్ళ పని అని లాగైపోయింది. ఎందుకంటే తెల్లవాళ్ళు చేసే కానీ అది అనకూడదు, కానీ మా పరిస్థితి ఎలాగైందంటే ఇక్కడ కాలిఫోర్నియాలో యాక్టర్స్ అందరూ యోగా చేస్తే మేము యోగా చేస్తాం. ఎవరో అక్కడ మెడిటేషన్ పోజ్‌లో కూర్చొని 10 యూట్యూబ్ ఛానల్ పెడితే మేము చేస్తాం. కానీ మేము చెప్తే చేయం. ఆ కాన్సెప్ట్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఎలాగంటే ఇప్పుడు వరకు యోగా ఎలాగైతే కాలిఫోర్నియా మూవీ వరల్డ్‌లో ఇక్కడ అలా బజ్‌లాగా తయారైందో, మెడిటేషన్ ఇంకా బజ్‌గా రాలేదు. అందువల్ల ఏంటంటే చాలా కష్టం చెప్పడానికి. మనుషులకి మెడిటేషన్ అనేసరికల్లా యాంగ్జైటీ ఉంటేనే మెడిటేషన్ చేయాలి.
అది స్పిరిచ్యువల్ ఆర్గనైజేషన్ కాబట్టి మేము ఏదో స్పిరిచ్యువల్‌గా చేయాలి. ఓం అనుకుంటూ చేసేయాలి.
హ్మ్.
లేకపోతే మా ఏదో మీకు పెద్ద రోగం ఉంటే దాన్ని తగ్గించుకోవడానికే చేసుకోవాలి అని ఊహలాగా తయారైంది అందరికి.
హ్మ్. హ్మ్.
అంటే మెడిటేషన్ అంటే ఎలాగైతే మీరు తింటున్నారో, తాగుతున్నారో అలాగే మైండ్ క్లారిటీ కోసం 15 నిమిషాలు చేసుకోండి అంటే అది వాళ్ళు తట్టట్లేదు. అది నేర్పించాలి.
యెస్. యెస్.
అది నెక్స్ట్ ఛాలెంజ్. ఎలాగైతే Patriji within his life span చిన్న దగ్గర నుంచి ఇంత పెద్ద ఆర్గనైజేషన్ చేసి యూఎస్ దాకా తెచ్చారో, అలాగే మన లైఫ్ స్పాన్‌లో దీన్ని అట్‌లీస్ట్ అంతెత్తు కాపోయినా 2 స్టెప్స్ పెంచి వాళ్ళని అందరిని తీసుకొని రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది లీగాలిటీలో ఇక్కడ చూసారు, క్వెషన్ అడిగారు కదా! లీగాలిటీలో ఇక్కడ మీరు నాన్ స్పిరిచ్యువల్ అన్నారంటే అది వేరే ఇష్యూ.
హ్మ్.
నాన్ రిలీజియస్ అంటే వేరే ఇష్యూ.
ఓకే.
అంటే మేము we use these words very loosely. ఇక్కడ ఎలాగంటే నాన్ రిలీజియస్ అంటే ఇప్పుడు హిందూయిజం కాదు, క్రిస్టియానిటీ కాదు, ఇస్లాం కాదు, అంతా ఒకటే అని.
హ్మ్.
నాన్ స్పిరిచువల్ అన్నారంటే వాళ్ళు ఇది స్పిరిచువాలిటీయే కాదని. అంటే it's nothing do with you, nothing, it's a medical science. అప్పుడు you have to prove that it is a medically proven activity to do, which you don't want.
హ్మ్.
It is not. అందుకు we non religious spiritual activity అని ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్‌కి అండ్ స్పెషల్లీ ఇప్పుడు యంగ్ స్టూడెంట్స్‌కి ఇప్పుడు స్కూల్స్‌లో ట్రై చేస్తే స్కూల్స్ అలౌ చేయరు.
హ్మ్.
ఎందుకంటే as a curriculum they don't allow. How to bring the schools, how to bring colleges, young kids who are there, how to go to correction centers, how to bring in more government officials to come and support us.
హ్మ్.
వాళ్ళంతా వస్తే it becomes a bigger buzz.
హ్మ్.
దాంతో మళ్ళీ టెక్నికాలిటీ ఇష్యూ. ఇప్పుడు జూమ్‌లో చేస్తున్నామంటే 50 స్టేట్స్ ఉన్నారు, 50,000 people. How do you make that all work together synchronously? So those are the technical and the government and legal challenges that we are trying to divert ఈ ఈవెంట్ చేయాలంటే.
హ్మ్. ఇందాక మీరన్నట్టుగా చాలా మంది దీన్ని ఓన్లీ మెంటల్‌గా డిస్టర్బ్ అవుతేనో, లేదంటే ముసలి వాళ్ళు చేయడమో అనే కాన్సెప్టే ఉంటుంది అన్న దాంట్లో ఉంది. సో, మరి దీన్ని మీరు ఈ కాన్సెప్ట్‌ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు? ఇన్ని స్టేట్స్ కలిపి దాని వెనకాల ముఖ్య ఉద్దేశ్యం ఏంటి? అసలు దీన్ని మీరు స్ప్రెడ్ చేయడానికి ఎలాంటి కైండ్ ఆఫ్ పాయింట్స్‌ని మీరు రైజ్ చేస్తున్నారు వాళ్ళందరిని అట్రాక్ట్ చేయడానికి?
Very good question. ఇప్పుడు 50 స్టేట్స్‌ని తీసుకుంటున్నాం కాబట్టి, ఒకటేమో తెలిసిన వాళ్ళది. సిస్టర్ ఆర్గనైజేషన్స్‌కి మేము చెప్పడం అంత ఎక్కువ అవసరం లేదు. అంటే because purpose is to help people go to the next level in their own conscious state, to as somebody, as a group which is working towards increasing the group consciousness. How do I help people to increase the group consciousness?
హ్మ్.
అంటే చాలా టైం ముందు ఇప్పుడు మీకు ఒక there is a హిస్టరీ ఉంది. షికాగోలో, ఇది బాస్టన్‌లోని ఒక ఇలాగే కేస్ అయింది.
హ్మ్.
వేర్ ఒక స్వామివారేమో ఫర్ 7 డేస్ బాస్టన్‌లో కూర్చొని మేము మెడిటేషన్ చేస్తాము, మాకు రూమ్ ఇయ్యండి అని చెప్పారు బాస్టన్ మేయర్‌తో.
హ్మ్.
బాస్టన్ వాళ్ళు 7 డేస్ కంటిన్యూయస్‌గా about thousands of people when they meditated.
హ్మ్.
7 డేస్‌లో the amount of crime rate and amount of rash driving, amount of అంటే anger in the crowd and people తగ్గింది. వాళ్ళు దాన్ని కొంచెం పెంచి ఇంకా మంత్ చేసేసరికల్లా the amount of crime rates came down.
హ్మ్.
It is scientifically proven.
Good to hear.
అంటే ఆ ప్రూవెన్ ఒక్కమారు చేశారు. But they never followed it up.
హ్మ్. Okay.
అంటే ఇప్పుడు అందరూ కలిసి మేము చేస్తే ఓవరాల్ యూఎస్‌లో the amount of anxiety, the anger, the crime, everything has to drop.
హ్మ్.
And that is every state needs to work to bring it down.
హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్ వాళ్ళకి నేర్పించి, చెప్పి we are trying to bring people to our level. That is how we are trying to convince people to join us for this entire event.
Sir Sir అయితే ఇప్పుడు పిల్లలొస్తారు, కొంతమంది వృద్ధులొస్తారు, అక్కడ ఫారినర్స్ కూడా వస్తారు. ఎవ్రీబడీ అంటే అందరూ కూర్చొని అంతసేపు కూడా చెయ్యలేరు కదా! సో, వాళ్ళకి ఎలాంటి కైండ్ ఆఫ్ అరేంజ్‌మెంట్స్ కానీ, వాళ్ళని ఎలా ఎంగేజ్ చేస్తున్నారు? అంటే పిల్లలకి కానీ, కొంత వృద్ధులకు కానీ, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ఎక్కువ సేపు కూర్చోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా!
Very good question again. ఇప్పుడు మేము జమాత్ ఖానా వెళ్ళి అక్కడ బోరీ ముస్లిమ్స్ వాళ్ళు వేరే ముస్లిం వాళ్ళు తీసుకొని వస్తున్నాం. చాలా ఓల్డ్ రిటైర్డ్ మంది ఉంటారు. వాళ్ళని తీసుకొని వస్తున్నాం.
హ్మ్.
ఎవరికైతే they have anxiety issues అనో, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళని తీసుకొని వస్తున్నాం.
హ్మ్.
న్యాచురల్‌గా వాళ్ళు గంటలు గంటలు కూర్చోలేరు.
హ్మ్.
సో, వాళ్ళకి అది ఏంటంటే ఇప్పుడు engaging the crowd while you are in the room and engaging the crowd while you are online 2 ఇంపార్టెంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే it's online కూడా.
హ్మ్. హ్మ్.
అందుకు మేము 2, 3 రకాలుగా దీన్ని స్ప్లిట్ చేస్తున్నాం. ఒకటి ఇన్ఫర్మేషన్ షేరింగ్. అంటే ఇప్పుడు గురువులు చెప్పింది ప్రాక్టీస్ చేసి, if I am a practitioner, నేను ప్రాక్టీస్ చేసి అది చెప్తే అది నా మీద ఎలాగా అనుభవం నేను చెప్పానంటే జ్ఞానం ఇస్తే they will relate it better.
హ్మ్. హ్మ్. హ్మ్.
Second, అది కాకుండా చాలా మందికి ప్రాక్టీస్ చేస్తే తెలుస్తుంది. అంటే గ్రూప్ కాన్షియస్ లెవెల్‌లో, గ్రూప్ మెడిటేషన్‌లో ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అందుకు కొత్త వాళ్ళు వచ్చినప్పుడు గ్రూప్ లెవెల్‌లో మెడిటేషన్ చేస్తే వాళ్ళ ఎనర్జీస్ త్వరగా పెరుగుతాయి పైకి.
హ్మ్.
అందుకు వాళ్ళకి ఒకటి చెప్పి వాళ్ళకి ఎగ్జాంపుల్స్ ఇచ్చి ప్రాక్టీషనర్‌గా చెప్పడం.
హ్మ్.
సెకండ్, వాళ్ళతో చేయించి వాళ్ళ మీద స్వయంగా వాళ్ళు తెలిసినట్టుగా. అంటే it's one you hear, second you do and you learn from there.
హ్మ్. హ్మ్.
And మూడోది ఏంటంటే యూత్ ప్యానెల్స్ కూడా పెడుతున్నాం. అంటే స్టూడెంట్స్‌కి, Not just about పెద్ద గురువులతో కూడా కాదు, స్టూడెంట్స్‌తో.
హ్మ్. ఓకే.
వాళ్ళతో పెట్టించి వాళ్ళ ఎక్స్‌పీరియన్స్, వాళ్ళు ఎలాగ హెల్ప్ అయింది, వాళ్ళ కాలేజ్‌లో హెల్ప్ అయిందా, వాళ్ళకి నిజంగా అనిపించిందా, వాళ్ళ వ్యూ పాయింట్స్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, అది ఆ వ్యూ పాయింట్స్ కూడా తీసుకుని తత్మ వాళ్ళు పంచడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇలాగా we are trying to break it to make sure all areas are catered and they get different tastes of it.
Oh!
Meditation.
So, అయితే మీరు ముందుగా ఈ సంవత్సరమే కాకుండా ప్రీవియస్ ఇయర్స్‌లో చేసిన దాంట్లలో కూడా జనాల నుంచి ఏదైనా టెస్టిమోనీస్ లాగా కలెక్ట్ చేసి వచ్చిన వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళకి, లేదంటే ఆల్రెడీ దీనిలో ఉన్న వాళ్ళకి అలాంటి వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ ఏమన్నా షేర్ చేయడానికి మీరక్కడ ఆస్కారం ఉంటుందా?
తప్పకుండా. సో, ఇప్పుడు లాస్ట్ టైమ్ చేసినప్పుడే నరేష్ కూడా ఉన్నారు కాబట్టి చాలా మంది టెస్టిమోనియల్స్, అది మీకు ఇన్‌స్టాగ్రామ్‌లోనైనా, యూట్యూబ్ షార్ట్స్‌లోనైనా చాలా మంది టెస్టిమోనియల్స్ తీసుకున్నాం.
హ్మ్.
అండ్ ఎవరైతే ఫస్ట్ టైమ్ వచ్చి చేస్తున్నారు, పిల్లలు చేస్తున్నారు, కాలేజ్ స్టూడెంట్స్ చేస్తున్నారు, ఎలాగ వాళ్ళకి హెల్ప్ అయింది.
హ్మ్.
అలాగే ఆ టెస్టిమోనియల్స్, ఆ ఏరియాస్ తీసుకెళ్ళి మళ్ళీ ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టి, అక్కడ క్లిప్పింగ్స్ పెట్టి, మనుషులకి ఇంకా చెప్పి, వాళ్ళకి వీడియోస్ ఇచ్చి, వాళ్ళకి యాడ్స్ ఇచ్చి, వాళ్ళని కూడా కన్విన్స్ చేద్దామని.
హ్మ్.
అంటే మేము కన్విన్స్ అనడం వర్డ్ తప్పు అనుకుంటా. ఎందుకంటే కన్విన్స్ చేయడం మన పని కాదు. అంటే వాళ్ళకి ఎప్పుడు స్వతహాగా తెలుస్తుందో అప్పుడే వస్తారు.
యెస్.
ఇది కన్విన్స్ చేసి చేయించే పని కాదు. కానీ Awareness చేయించాలి అది.
Awareness program.
ఆ అవేర్‌నెస్ కోసం మేము ఇవన్నీ ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్స్‌లో, రేడియో యాడ్స్ అన్నిట్లో we are posting it through.
హ్మ్. హ్మ్. Sir, అయితే దీనికి ఏదైనా ఎంట్రీ ఫీజ్ అలా ఉంటుందా? ఇప్పుడు మీరు ఆన్‌లైన్ అన్నారు. రాలేని వాళ్ళకి ఆన్‌లైన్ అని. మరి వచ్చే వాళ్ళకి ఏదైనా ఎంట్రీ ఫీజ్ లాగా చార్జ్ చేస్తున్నారా?
లేదండి. అగైన్ Patriji కాన్సెప్ట్, మేము ఇక్కడ అట్‌లీస్ట్ యూఎస్‌లో 7, 8 ఇయర్స్ నుంచి దాన్ని అంటే by heart we are following it. అంటే there cannot be paid event and the అన్నదానం has to happen free.
హ్మ్.
So food and entry fee, everything has to be free.
హ్మ్. హ్మ్.
అదే కాన్సెప్ట్ ఈ ఈవెంట్ కూడాను. ఇక్కడ 1500 మంది వస్తారు.
హ్మ్.
All of them will get free food. All of them will be joining us for free. No charge whatsoever.
Sir, అయితే ఇప్పుడు కొంతమంది యోగా అంటే మేము అటెండ్ అవ్వలేము. ఆన్‌లైన్‌లో కూడా మాకు ఆప్షన్ లేదు. కానీ మేము ఈ ప్రోగ్రామ్‌లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాము. మా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలనుకుంటున్నాము. సో, మేము ఏ కైండ్ ఆఫ్ కాంట్రిబ్యూషన్ చేయొచ్చు ఇంత పెద్ద ప్రోగ్రామ్‌కి అనే వాళ్ళు కూడా ఉంటారు. సో, దానికి ఎలాంటి అరేంజ్‌మెంట్స్, ఎలాంటి కాంట్రిబ్యూషన్స్ మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు?
2, 3 ఉన్నాయమ్మా. ఒకటి, ఇప్పుడు మేము 21st December నుంచి 21st December వరకు మేము ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. అంటే 21 days of doing meditation for success of December 21st.
హ్మ్.
దాంట్లో పాల్గొని you can come join us there and you can give us your energies to make this event a successful event.
హ్మ్. హ్మ్.
అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు చాలా మంది మాకు కావాలి. అంటే 1500 పీపుల్ అక్కడ వస్తాం అనుకుంటున్నాం. అందరికీ అవేర్నెస్ పెరగాలి. ఎంత 50 స్టేట్స్లో చేస్తున్నాం.
హ్మ్.
Each person you go tell 10 more people about this event and what is the purpose of this event.
హ్మ్.
ఎందుకు చేస్తున్నాం, మెడిటేషన్ చేస్తే ఏమవుతుంది, how do you bring awareness to people and how do you help them.
ఆ రెండు వేలు వైపు చేసినా it will be a great success.
హ్మ్.
Naturally ఎప్పుడైనా ఇది ఫ్రీ ఈవెంట్ అంతా చేస్తున్నాం కాబట్టి you always have requirements for money and all that. But whoever has additional support financially, you are welcome to do.
అయితే ఇక్కడ మీరు ఫుడ్ కూడా ఫ్రీగా అందిస్తున్నారు. యాక్టివిటీస్ పెడుతున్నారు జనాలు ఎంగేజ్ అవ్వడానికి. మరి ఫుడ్ అంటే you are doing it in a foreign country. So, అక్కడ ఇండియన్సే కాకుండా ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు. వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ డిఫరెంట్‌గా ఉంటాయి. So, what kind of food arrangements you are doing sir?
అది. ఇప్పుడు ఫారినర్స్ వస్తారు కానీ ఇప్పుడు ఎలాగైందంటే యూఎస్‌లో అట్‌లీస్ట్ చాలా మందికి they like Indian food. But naturally not the spicy.
హ్మ్.
So we are trying to make it అల్పాహారంగా చేస్తున్నాం. And something which is simple yet tasty and all vegetarian food.
హ్మ్. హ్మ్.
So we'll have a mix of అంటే ఇప్పుడు American food, salads, then you have the ఇక్కడ ఎలాగంటే ఇండియన్ ఫుడ్ అంటే పనీరే. That is how they know Indian food.
హ్మ్.
So it will be like more of something that they relate to for about Indian food.
yes.
Plus you have lot of salads and everything else for people who are health వైస్‌లో వాళ్ళకి అంత తినలేము, అంత స్పైస్ తినలేము, కార్బ్స్ అంత ఎక్కువ తినలేము అంటే దానికోసం కూడా ఆ తత్మా ఐటెమ్స్ కూడా పెడుతున్నాం పక్కనే.
హ్మ్. అంటే స్టాల్స్ లాంటివి కూడా ఏదైనా ఏర్పాటు చేసే ఆప్షన్ అక్కడ ఉంటుందా?
ఉన్నాయి. ఇప్పుడు మేము స్ప్లిట్ చేసాము. Non profit stalls, profit for profit stalls. అంటే చాలా మంది ఇక్కడొచ్చి ఔరా రీడింగ్ అంతా చేస్తారు.
హ్మ్.
కైరోప్రాక్టిక్ చేస్తారు.
హ్మ్.
లేకపోతే వేరే స్పిరిచ్యువల్ సామాన్లు అమ్ముకునే వాళ్ళుంటారు.
హ్మ్.
వాళ్ళ కోసం కొన్ని స్టాల్స్ ఉంటాయి.
హ్మ్.
నాన్ ప్రాఫిట్ కోసం వేరే స్టాల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మన యోగా నేర్పే వాళ్ళైనా, తత్మా మెడిటేషన్ నేర్పే వాళ్ళైనా, వాళ్ళ లేకపోతే అక్యుపంక్చర్ లాగా నాన్ ప్రాఫిట్‌గా చెప్పేవాళ్ళైనా, వాళ్ళ కోసం కూడా స్టాల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రాఫిట్ వాళ్ళకి కూడా స్టాల్స్ ఉంటాయి. So we are expecting about 15 to 20 vendors and stalls around us.
Sir, ఇప్పుడు PSSM నుంచి కాకుండా ఇంకా ఇలాంటి కాన్సెప్ట్స్ చేసేవి చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అక్కడ వాళ్ళందరూ కూడా రావచ్చా? ఒకవేళ వాళ్ళొచ్చి కూడా అక్కడ దాని గురించి కూడా అవేర్‌నెస్ ఇవ్వచ్చా? అక్కడ ఆప్షన్ ఉంటుందా?
సో ఇప్పుడు దాజీ గ్రూపు, హరే కృష్ణ, రాధే రాధే గ్రూప్ ఉన్నాయి.
హ్మ్.
లేకపోతే ఫైనల్లీ హిమాలయన్ మెడిటేషన్ గ్రూప్స్, అలా చాలా గ్రూప్స్, ఓషో గ్రూపు, వీళ్ళందరూ they have all joined with us.
హ్మ్. హ్మ్.
అందరికీ వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్, అంటే రోజంతా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్‌లో వాళ్ళ మెడిటేషన్ గురించి, వాళ్ళ ఆర్గనైజేషన్ గురించి చెప్పడానికి కూడా we are giving them 10 minutes to 15 minutes to explain to people.
హ్మ్. హ్మ్.
Plus they will have stalls outside. వాళ్ళ అవతలకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు చేసేది. ఎందుకంటే మన కాన్సెప్ట్ ఏంటంటే మెడిటేషన్ వెళ్ళాలి అందరి దగ్గరికి, శాకాహార దగ్గర మెడిటేషన్ అంతా వెళ్ళాలి అని. అందరూ ఆనాపానసతి చేయాలనే కోరిక. కానీ చాలా మందికి ఆనాపానసతి కాకుండా ఇంకేదో కుండలినియో లేకపోతే హార్ట్‌ఫుల్లో ఇంకేదో తగులుతుంది. So we will encourage them to do meditation first. Preferably they do PSSM, Anapanasati. If not, whatever works for you, you can go do it. ఆ కాన్సెప్ట్‌తో we are giving time to every organization to come and give their 10 minutes, 15 minutes bite on what they do. మళ్ళీ స్టాల్ పెట్టి explain to people in detail as what is going on.
December 21st మనము వరల్డ్ మెడిటేషన్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాము. సో దాని గురించి ఫైనల్గా మీ మాటలో చెప్పండి సార్.
ఇప్పుడు డిసెంబర్ 21 ఈవెంట్ ఇది ఒక్కమారి చేసి వదిలేసే ఈవెంట్ కాదు. ఎందుకంటే Dallas is a spiritual headquarters for PSSM. ఉన్నప్పుడు ఇక్కడ ఒమేగా, ఆల్ఫా అని రెండు పిరమిడ్లు కూడా కడుతున్నాం. ఇప్పుడు మేము యుఎస్‌లో ఉండి 20, 30 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మేము వచ్చి కట్టేస్తాం. కానీ నెక్స్ట్ జనరేషన్ దీన్ని నెక్స్ట్ లెవెల్‌కి తీసుకుని వెళ్ళాలి. ఈ ఆల్ఫా పిరమిడ్‌ని, ఒమేగా పిరమిడ్‌ని తీసుకుని వెళ్ళాలి. దానికోసం we need foot soldiers. Foot soldiers అంటే next level of meditators who can take this forward. ఈ World Meditation Day event, this will help us gather that new meditators for us who understand the power of meditation, who understand the power of being, shakahari, who understand the power of the pyramid. దాన్ని నెక్స్ట్ లెవెల్‌కి ఇప్పుడే కాదు, నెక్స్ట్ 10 ఇయర్స్ పడుతుంది మాకు. అదే ఇది 1 ఇయర్‌లో చేసే పని కాదు. ఇది ఇవాళ మొదలెట్టాం. ఇలాగే every year we want to do this 21st World Meditation Day, either December 20th, 21st, 19th ఎప్పుడు పడినా we want to do it every day, every year. So that every year this becomes bigger, grander, larger. ఇది ఎలాగైతే ఇప్పుడు ఇండియాలో పెద్ద పెద్ద పిరమిడ్స్ అన్నీ have become a center of attraction, people come and see it and they see it and they meditate. అలాగే డాలస్‌లో ఉండే ఆల్ఫా, ఒమేగా are అట్లాంటాలో ఉన్న పిరమిడ్ అయినా it should become a tourist plus a spiritual center. అందరూ రావాలి, అక్కడ ధ్యానం చేయాలి, అది పెరగాలి. మన మొమెంటం కూడా పెరగాలి, ఆ ధ్యాన జగత్ కూడా పెరగాలి, శాకాహార జగత్ కూడా పెరగాలి. ఆ కాన్సెప్ట్‌తో this is done. అంటే it's not once and done. ఇది ఫస్ట్ ఇయర్, కానీ this will go for next how many years we have to do to make this as a momentum in US.
Sir, World Meditation Day one world one breath గురించి చాలా చక్కగా వివరించారు. అండ్ ఈ కాన్సెప్ట్ గురించి కూడా మాకు చాలా బాగా వివరణ ఇచ్చారు. సో మీ సైడ్ నుంచి ఫైనల్గా ఇన్విటేషన్ ఒకసారి చెప్పండి సార్.
నాది అది this is a unique event, not done before. అందరితో ఒకటే మనవి, అందరూ ఆన్‌లైన్‌లో ఎవరైతే ఇన్ పర్సన్ రాగలుగుతారో అందరూ తప్పకుండా డాలస్‌లో, మీరు టెక్సాస్‌లో ఎక్కడున్నా మీరు డ్రైవ్ చేసుకునే, అంటే హ్యూస్టన్‌లో ఉన్న, ఆస్టిన్‌లో ఉన్న, శాన్ అంటోనియోలో ఉన్న, వేకోలో ఉన్న, ఎక్కడున్నా, if you are ఓక్లహోమాలో ఉన్నా, మీరు డ్రైవ్ చేయగలిగితే డ్రైవ్ చేసుకుని తప్పకుండా రండి. It's an వీకెండ్‌లో ఉన్నది కాబట్టి అంత ప్రాబ్లం ఉండకూడదు. It's a 3 to 4 hours ride కాబట్టి తప్పకుండా ఇన్ పర్సన్ రండి. If you are anywhere else, అందరైనా తప్పకుండా ఏ పరిస్థితిలో అయినా, ఏ పని చేసుకున్నా, మేము అంటుంటాం ఇక్కడ రెడీ స్టడీ డ్రాప్ అని. So drop everything. 10 o'clock Central Time, 9:30 India time. తప్పకుండా ఆన్లైన్లో జూమ్ అయినా, యూట్యూబ్ లైవ్ అయినా తప్పకుండా జాయిన్ అవ్వండి. Make this event a grand, grand success and make this event a trailblazer for next generation to take meditation, Shakahar Jagat and Pyramid Jagat to the next level.
Thank you so much sir. చాలా చక్కగా World Meditation Day one world one breath గురించి చాలా చక్కటి వివరాలను మాకు తెలియజేశారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి కాన్సెప్ట్. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.